హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అయితే విలేజ్కి వెళ్ళామని చెప్పాను కదా, సో వచ్చిన రోజు కొన్ని పనులు అయితే చేసుకున్నాను అనమాట. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా. ముందుగా అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి నానబెట్టి పెట్టేసుకుంటున్నాను. ఇడ్లీ కోసం అయితే పెడుతున్నానండి. సో ముందు రోజే ప్రిపరేషన్స్ అనమాట. పాపకి నెక్స్ట్ డే నుంచి స్కూల్కి పంపించాలి కాబట్టి బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి ఇలా పప్పు అయితే నానబెట్టి పెట్టేసుకుంటున్నాను. అలాగే మేము సండే రోజు మార్నింగ్ అయితే వచ్చామన్నమాట. ఆ రోజు కొన్ని పనులు అయితే చేసుకున్నాను. సో వచ్చినప్పుడు మా ఇల్లు ఎలా ఉంది అంటే అసలు బయట వర్షాలు పడినట్టున్నాయండి. బయట మొక్కలన్నీ కూడా పాడైపోయాయి. 2-3 మొక్కలు చచ్చిపోయాయి కూడా. సో ఇలా ఉందన్నమాట మేము వచ్చేసరికి. వర్షం పడినట్టుందండి. సో మేము విలేజ్లో ఉండగానే న్యూస్లో అయితే చూపించారు హైదరాబాద్లో వర్షాలు పడుతున్నాయి అనేసి. అప్పుడు నేను మా ఫ్రెండ్కి కాల్ చేస్తే వర్షాలు అయితే బాగా పడుతున్నాయి అని చెప్పిందనమాట. బాగా గాలులు కూడా రావటంతో మొక్కలైతే అసలు గులాబీ మొక్క చూసారా మొత్తం ఎండిపోయిందనమాట. వారం రోజుల పైన అయిపోతుంది కదండి వాటరింగ్ చేయక. సో అందుకేమో అని అనుకున్నా. ఇంకా 2-3 మొక్కలు అయితే లోపలే పెట్టుకుని వెళ్ళానండి, ఇండోర్ ప్లాంట్స్. అవి కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న మొక్కలైతే కింద మొత్తం కూడా మట్టి కొట్టేసింది అనమాట. సో వర్షం పడటం వల్ల టైం వచ్చేసి 6:30 అలా అవుతుందండి. సో ఈసారి లేట్గానే వచ్చాం మేమైతే. సో ప్రతిసారి 5:30 లేదా 4 వరకు అయితే వచ్చేస్తూ ఉంటాము. ఈసారి కొంచెం లేట్ అయిందనమాట. బస్సు చాలా స్లోగా వచ్చిందండి. అది కాకుండా ఎక్కడ పడితే అక్కడ స్టాప్స్లో ఆపేస్తూ ఉన్నారు. ఇంకా అందుకనే లేట్ అయింది. తెల్లారిపోయిందనమాట వచ్చేసరికి. కానీ ఫుల్ టైర్డ్ అయిపోయాము జర్నీ చేసి. ఇంకా విలేజ్ నుంచి వచ్చిన తర్వాత ఏ పని కూడా చేయబుద్ది కదనమాట కాసేపటి వరకు అయితే. సో నేను ఒక 2 డేస్ ఫుల్ రెస్ట్ తీసుకున్నాను అనమాట. అన్నీ పక్కన పెట్టేశాను. మన హెల్త్ బాగుంటేనే కదండి ఏ పనైనా మనం మంచిగా చేసుకోగలుగుతాము. ఇంకా అందుకనే రెస్ట్ తీసుకున్నాను అనమాట. సో రావటం సండే రోజే వచ్చాను, కానీ హైదరాబాద్లో vlog అయితే షూట్ చేశాను. ఎడిటింగ్ చేసి పెట్టడానికి నాకు ఇప్పటికి వీలు పడిందనమాట. ఇంకా లోపల కొన్ని మొక్కలు పెట్టుకున్నాను, ఇండోర్ ప్లాంట్స్ అని చెప్పాను కదండి. సో ఈ మొక్క చూసారు ఎలా అయిపోయిందో, మొత్తం లోపల కుళ్ళిపోయి దేనికదే పార్ట్స్ అన్నీ కూడా డివైడ్ అయిపోయిందనమాట. ఆకులు తర్వాత దాని రూట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా బయటకు వచ్చేసాయి. ఇంకా ఇక్కడ 2 మనీ ప్లాంట్స్ అయితే కిచెన్లోనే పెట్టుకున్నాను కదా, సో అవన్నీ ఎండిపోయాయండి, అంటే వాడిపోయినాయి బాగా. సో వాటర్ పోసిన తర్వాత మళ్ళీ కొంచెం బాగున్నాయి అనమాట 2 మనీ ప్లాంట్స్ అయితే. ఈ మొక్క అయితే మొత్తం పోయింది. ఇంకా కిచెన్ లుక్ అయితే చూపిస్తున్నా మీకు ఎలా ఉంది ఏంటని. సో కిచెన్ మేక్ ఓవర్ చేసిన తర్వాతే కదండి ఊరికి వెళ్ళటం అయితే జరిగింది కదా. ఇంకా బయట కూడా కొన్ని పనులు అలాగే ఉండిపోయినాయి అనమాట బాల్కనీలో. అంటే కిచెన్ నుంచి వచ్చిన వేస్టేజ్ కానీ చెత్తోడు కూడా రాలేదన్నమాట అప్పటికప్పుడు వేయటానికి. అనుకోకుండా జర్నీ చేసాం కదా, అందుకనే ఏవి కూడా ప్లాన్ చేసుకోలేదు ఈసారి. ఇంకా చెత్తోడు రాలేదు. బయట బాల్కనీలో బోలెడంత చెత్త ఉండిపోయిందనమాట. కిచెన్ నుంచి వాడని సామానం అంతా కూడా బయట పెట్టేసి వెళ్ళిపోయాము. ఇంకా అదంతా కూడా క్లియర్ చేద్దామని అనుకుంటున్నాం. ఇంకా వాష్ ఏరియా కూడా అసలు బాగాలేదు. చాలా మట్టుకు సామానం తోమం కదండి. సో చాలా మట్టుకు ఏముంది, మొత్తం సామానం అంతా తోమడం జరిగింది కిచెన్ క్లీనింగ్ చేసినప్పుడు. ఇంకా అదంతా కూడా కొంచెం ఖరాబ్ అయిపోయింది అనమాట. బ్రష్ అవన్నీ కూడా మార్నింగ్ అక్కడే చేసుకుంటాం కాబట్టి కొంచెం చూడడానికైతే బాగా అనిపించట్లేదు. ఇంకా మా వారైతే ఆ పనులన్నీ చూసుకుంటానని చెప్పారు. నేను లోపల పని అయితే చూసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఒక కాఫీ కలిపేసుకుంటున్నామండి, కొంచెం రిఫ్రెష్ అవ్వడం కోసం అనేసి. జర్నీ చేసి ఉన్నాం కదా, ఫుల్ టైర్డ్గా ఉందన్నమాట. అసలు పని అయితే చేయబుద్ధి కావడం లేదు, కానీ ఇల్లంతా కూడా చిందరవందరగా ఉంది. సో కిచెన్ క్లీనింగ్ చేయకపోతేనైనా కొంచెం ఎక్కడ వస్తువులు అక్కడ ఉండేవి. ఇంకా సర్దాల్సినవన్నీ కూడా సర్దేశాము. కొన్ని అవసరం లేనివన్నీ కూడా బయట పెట్టేసి ఉంచేసామన్నమాట. అవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలి. సో నేనైతే కొంచెం స్ట్రాంగ్గానే కలుపుకున్నానండి కాఫీ. నాకు బాగా హెడేక్గా కూడా ఉందన్నమాట, నిద్ర సరిగా లేక. సో ఈ జర్నీలో అయితే అసలు చేయలేకపోతున్నానండి. ఇన్నిసార్లు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను, కానీ ఇంత టైర్డ్గా ఎప్పుడు అనిపించలేదు, ఇంత హెడేక్గా ఇంత వీక్గా కూడా ఎప్పుడు అనిపించలేదు అనమాట. సో వచ్చిన తర్వాత అసలు ఏ పని కూడా చేయబుద్ధి కావడం లేదు, పని కూడా చేయాలనిపించట్లేదు, అలా అయిపోయింది నాకైతే. ఇంకా మెల్లిగా కొన్ని కొన్ని పనులు అయితే చేసుకుంటా ఉన్నాను. కాఫీ అయితే తాగిన తర్వాత ఇంకా మా వారు బయట క్లీన్ చేస్తూ ఉన్నారు. బాల్కనీలో కొన్ని సామాన్లు ఉన్నాయని చెప్పాను కదండి, అవన్నీ కూడా చెత్త కవర్లలోకి ఎత్తేసి పెట్టేశారనమాట. ఇంకా వాష్ ఏరియా కూడా క్లీన్ చేస్తానని చెప్పారు. నేను ఇల్లంతా కూడా ఊకేసి వంట చేద్దామని అయితే అనుకుంటున్నాను. నిజానికైతే అసలు వండేలాగా లేదు. అట్లీస్ట్ రైస్ అయినా పెట్టేసి, అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఎలాగో మామిడికాయ పచ్చడి తీసుకొచ్చాను కాబట్టి ఈరోజు దాంతో అడ్జస్ట్ అయిపోదామని అయితే అనుకున్నాను అనమాట. ఇంకా అలా నేను లోపల రైస్ అది కుక్ చేసేసి ఇల్లు క్లీన్ చేసి పెట్టేశాను. మా వారైతే బయట పనులు చూసుకుంటున్నారని చెప్పాను కదా. ఇంకా అలా లంచ్ అది చేసేసి ఎక్కడోళ్ళు అక్కడ ఇంకా పడుకున్నాం అనమాట గమ్మునైతే. సో నెక్స్ట్ డే నుంచి vlog కూడా కంటిన్యూ చేశానండి, అది కూడా చూడండి. సో వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా విలేజ్కి వెళ్ళిన తర్వాత అక్కడ vlogs పెట్టాను, కానీ అసలు ఏమాత్రం ఎవరు చూడలేదన్నమాట. అంటే వాళ్ళకి కూడా కొన్ని ఇష్టాలు ఉంటాయి కదండి. కొంతమంది సిటీ vlogs చూడడానికి ఇష్టపడతారు. అంటే సిటీ అంటే సిటీ మొత్తం ఏం చూపించాను, కానీ ఇక్కడ లైఫ్ స్టైల్ని చూడడానికే ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా విలేజ్ లైఫ్ స్టైల్ ఇష్టపడే వాళ్ళు వేరేగా ఉంటారు కదా, అందుకే వీడియోలు ఎవరు చూడలేదేమో, అంత నచ్చలేదేమో అని అనుకున్నాను నేనైతే. సో it's okay, ఇంకా అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి మన వ్లాగ్సే కంటిన్యూ అవుతాయండి. ఇంకా నేనేంటంటే ఆ 1 వీక్ vlogs పెట్టకపోతే మళ్ళీ ఛానల్ అనేది ఎక్కడ లో అయిపోతుందా అనేసి తీసి పెట్టాను అనమాట. ప్రతిసారి కూడా నేను విలేజ్కి వెళ్తాను, కానీ ఆ వారం రోజుల వీడియోలు కూడా ఏం షూట్ చేసేదాన్ని కాదు. ఇలాగే ఇంకా అక్కడ అట్మాస్ఫియర్ ఇక్కడ అట్మాస్ఫియర్ వేరేగా ఉంటుంది, సో చూడడానికి ఇష్టపడతారో లేదో అని ఆలోచించేదాన్ని. ఈసారే కొంచెం ఛానల్ మంచిగా రీచ్ అవుతుంది, 2000 సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా అనేసి ఇంకా నేను అక్కడ vlogs కూడా కంటిన్యూ చేశాను, కానీ అసలు ఏమాత్రం చూడలేదన్నమాట. సో అందరికీ కూడా అన్ని vlogs నచ్చాలని లేదు కదండి. ఇక్కడ vlogs అక్కడ vlogs డిఫరెంట్ కూడా చాలానే ఉందన్నమాట. సో ఇంకా అలా ఇక్కడ మా వారైతే బయట వాష్ ఏరియా అంతా కూడా క్లీన్ చేస్తున్నారు. నిజంగా చాలా హెల్ప్ చేస్తున్నారండి నాకైతే. లేదంటే ఇంత జర్నీ చేసి ఇంత టైర్డ్ అయిపోయి మళ్ళీ ఇంత పనులు చేసుకోవాలంటే ఇంట్లో అస్సలు అవ్వదు నాకైతే. నేనైతే 2 డేస్ అసలు ఏం పనులు చేసుకోలేదండి ఇంట్లో. ఎందుకో చాలా బర్డెన్ పడిపోయింది ఈసారి నాకు. హెల్త్ కూడా కొంచెం వీక్ అయిపోయాను అనమాట. ఆ మధ్యన బ్లడ్ తక్కువైపోయి కొంచెం ఇదైపోయాను కదా, దానివల్ల ఏమో తెలియదు కానీ ఫుల్ వీక్నెస్ అనమాట. అసలు వచ్చిన తర్వాత కూడా 2-3 డేస్ వరకు ఏం పని చేయలేకపోయాను. మా వారైతే చాలా సపోర్ట్గా ఉన్నారనమాట నాకైతే. వర్క్ పరంగా ఏది కూడా చేయకుండా ఆయనే చేస్తూ ఉన్నారనమాట. ఇంకా వచ్చిన ఈ 4 రోజుల్లో ఇవాళ అయితే vlog అప్లోడ్ చేయగలుగుతున్నానండి నేనైతే. ఇంక ఇది నెక్స్ట్ డే అనమాట. ఆ క్లీనింగ్ వరకు నిన్నటితో ఆపేసానండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట.
సో ఇక్కడ ఏంటంటే కోత వచ్చిందనమాట పొద్దు పొద్దున్నే. సో అది ఎలా వచ్చిందో నాకైతే తెలియదు, కానీ డోర్స్ అన్నీ కూడా ఓపెన్ చేశాను. సో ఓపెన్ చేసి నేను అక్కడ మిర్రర్ ఉంటుంది కదండి, అక్కడ ఉండి చూసుకుంటుంటే సడన్గా అది ఆ గోడ మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. నేనైతే బ్యాక్ నుంచి చూసి పిల్లేమో అనుకున్నా, కానీ కోత అనమాట. సడన్గా భయపడిపోయాను. ఇంకా అది అలా నడుచుకుంటూ వెళ్ళిపోయి అక్కడ కూర్చుంది. మా వారేమో ఒక టమాటా ఇచ్చారనమాట. సో కింద దిగి టమాటా తీసుకుని మళ్ళీ పైనకెక్కి కూర్చుని హాయిగా తింటుంది. మా పాప చూసి కొంచెం ఎగ్జైట్ అవుతుంది. ఇటు సైడ్ ఇలా కోతులు అవన్నీ కనిపించడం చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది కదండి. సో అలా అనమాట. పాప చూసి బాగా ఎగ్జైట్ అవుతుంటే ఇంకో టమాటా తెచ్చి వేయమని అన్నాడు మా ఆయన. సో ఇంకో టమాటా వేసేసరికి ఏంటంటే కోతి రివర్స్ అయిపోయి మీదకి వచ్చేసింది అనమాట. సో చాలా డేంజర్ అండి, పిల్లల్ని అసలు వెళ్ళనీయకూడదు. అది కూడా భయపడుతుంది అనమాట, మనమేమన్నా చేసేస్తామేమోనని అది భయపడుతుంది. సో మనమేమో దాన్ని మంచి చేసుకోవాలని మనం చూస్తూ ఉంటాము, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటి కమ్యూనికేషన్ మన కమ్యూనికేషన్ చాలా గ్యాప్ కదండి. సో అదే అనమాట. ఇంకా అలా టమాటా అయితే వేస్తుంది మా పాప అయితే, కానీ అది సడన్గా మీదకి వచ్చేసింది. చాలా భయం అనిపించిందండి. పాప గట్టి గట్టిగా అరుచుకుంటూ లోపలికైతే వచ్చేసింది అనమాట. సో మా వారేమో వీడియో తీస్తూ ఉన్నారు. ఇంక ఇటువైపు టర్న్ అయింది, అటువైపు కూర్చుని తింటుంది టమాటా. యాక్చువల్గా చెప్పాలంటే అదిగో పాప ఇవ్వటానికి వెళ్ళింది, కానీ అసలు భయపడిపోయింది అనమాట. సడన్గా మీదకి వచ్చేసింది. నేను ఇంకా డోర్ పెట్టేశాను భయమేసి. ఇంకా అలా అనమాట. అక్కడ దాకా వెంబడించింది అనమాట. మళ్ళీ వెళ్ళిపోయిందండి, అటు సైడ్ నుంచి దూక్కుంటూ వెళ్ళిపోయింది. ఇంకా అలా పొద్దున్నే కోతతోటి కొంత హడావిడైతే జరిగిందనమాట. ఇంక ఇక్కడ నేనైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. పాపని స్కూల్కి పంపించాలి కాబట్టి ముందు రోజు ఇడ్లీ పిండి అంతా కూడా నానబెట్టి పెట్టుకున్నాను కదండి. అది నేను ఈవినింగే మిక్సీ పట్టేసుకుని పిండి అంతా కూడా కలిపెట్టేసుకున్నాను అనమాట. చక్కగా పొంగింది చూసారా. అంటే ఇప్పుడు మనకి సమ్మర్ కాబట్టి ఎండలు బాగా ఉంటాయి కాబట్టి ఈ టైంలో బ్యాటర్ అనేది మంచిగా పొంగుతుందనమాట. సో వింటర్ సీజన్లో అయితే అసలు పొంగనే పొంగదు పిండి అయితే. ఇంకా మొత్తం పిండి అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం పిండి సెపరేట్ చేసి వేరే బౌల్లో వేద్దామని అనుకుంటున్నాను. మొత్తం బ్యాటర్ అంతా కూడా ఇడ్లీ వేయాలనుకోవట్లేదండి, కొంచెం తీసి వేరే బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. అయితే ఈరోజు క్యారెట్ ఇడ్లీ ట్రై చేస్తున్నాను అనమాట. సో లాస్ట్ టైం బీట్రూట్ ఇడ్లీ వేసాను కదండి, ఇంక ఈరోజు అయితే క్యారెట్ ఇడ్లీ ట్రై చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఒక 3 క్యారెట్లు అయితే తురిమేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బ్యాటర్ అంతా వేరే బౌల్లోకి తీసి పెట్టుకున్నాను అనమాట. మొత్తం క్యారెట్ అంతా వేసుకోవట్లేదండి, పిండి క్వాంటిటీకి తగ్గట్టుగా కొంచెం క్యారెట్ అయితే వేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. కొంచెం హెల్తీగా తిందామని అయితే అనుకుంటున్నానండి. నేనే చాలా వీక్ అయిపోతున్నాను అనమాట, పనులు అసలు చేయలేకపోతున్నాను. సో అందుకనే కొంచెం డైట్ మారుద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇలా హెల్తీగా ఏమన్నా చేసుకుని తినాలనేసి ఇలా క్యారెట్ ఇడ్లీ, బీట్రూట్ ఇడ్లీ ఇలా ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ కూడా మ్యాక్సిమం అవి ఎక్కువగానే తింటూ ఉంటామండి మేమైతే. కానీ అసలు ఇంత వీక్నెస్ ఎందుకు ఉంటుందో తెలియట్లేదు. లైఫ్ స్టైల్ కొంచెం మారిస్తే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా అందుకని ఇలా కొత్త కొత్త ప్రయోగాలన్నీ కూడా చేసి ఇడ్లీ అయితే వేసాను అనమాట. ఇవాళ క్యారెట్ ఇడ్లీ నిజానికి చాలా టేస్టీగా ఉందండి, చాలా హెల్తీగా కూడా అనిపించింది అనమాట. బీట్రూట్ ఇడ్లీ కూడా అలాగే అనిపించింది లాస్ట్ టైం తిన్నట్టు. ఇంకా ఇలాగ ట్రై చేసుకుంటే బెటర్ కదా అని అనిపించింది నాకైతే. ఇంకా ఆకుకూరలు కూడా కొంచెం ఫ్రై చేసుకుని బాగా తినాలి. అలాగే రసం కూడా పెట్టుకోవాలండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి అస్సలు పోవట్లేదు అనమాట రైస్ అయితే.
ఇంకా అందుకనే తినేది కొంచెం మంచిగా తింటే బెటరు. అలాగే ఫ్రూట్స్, జ్యూసెస్ కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. మా ఇంట్లో ఇవన్నీ కూడా బాగానే ఉంటాయండి. అయినా కానీ అసలు ఎంత వీక్‌నెస్ ఎందుకు ఉంటుందో నాకు అర్థం కావట్లేదనమాట. సో, ఇప్పుడు ఎండలకి ఇలా ఉంటుందా? లేదంటే నాలో ఏమన్నా విటమిన్స్ లోపమా అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. అంత ఇదిగా ఉంటుందన్నమాట. మా వారైతే మళ్ళీ హాస్పిటల్‌కి వెళ్దామని అంటున్నారు. ఈ బ్లడ్ టెస్ట్‌లు కూడా ఊరికూరికే చేయించుకోవాలంటే ఇదిగా ఉందండి నాకైతే. ఇంక అందుకని నేనైతే వెళ్ళట్లేదు. కొంచెం ఫుడ్డే చేంజ్ చేసి మంచిగా హెల్తీగా తిని చూద్దామని ఒక 1 వీక్ అయితే టైం అడిగాను అనమాట మా వారిని. ఇంకా చూడాలి ఎలా ఉంటుంది ఏంటనేది. అది కాకుండా ఈ మధ్య మేమైతే అసలు టైంకి తినట్లేదు. బ్రేక్‌ఫాస్ట్ అయితే స్కిప్ చేసేసాను చాలా మట్టుకైతే. సో, అలా కాకుండా అన్నీ హెల్తీగా చేసుకుని టైంకి తింటే అప్పుడు హెల్త్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామని ఒక వారం రోజులైతే టైం అడిగాను అనమాట. సో, ఈ 1 వీక్‌లో సెట్ అవ్వకపోతే ఇంకా ఖచ్చితంగా మెడిసిన్స్ అయితే తీసుకోవాలని చెప్పారు మా వారైతే. సో, చూద్దాం ఏమవుతుందో. ఇంకా ఇడ్లీ ప్లేట్లన్నీ కూడా సర్వ్ చేసేసుకుని పెట్టేసుకుంటున్నానండి ఇక్కడైతే. ఇంకో పక్క ఇడ్లీలోకి చట్నీ కోసం అనేసి ఇలా టమాటా, పచ్చిమిర్చి కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటున్నాను. అలాగే పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చాలామంది చట్నీలో పోపేస్తూ ఉంటారు కదా, నాకు అలా ఇష్టం ఉండదండి. ముందే నేను ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. సో, నాకు అలాగే నచ్చుతుందనమాట. ఇంకా బ్లెండ్ చేసేసుకొని చట్నీ అంతా కూడా ఒక బౌల్లోకి ఇలా రీప్లేస్ చేసేసుకున్నాను. ఇంకా పోపు కూడా వేస్తారు కానీ నాకు ఇష్టం ఉండదు. ఇలా ప్లెయిన్గా తినడమే నచ్చుతుంది. ఎప్పుడు కూడా పోపు అయితే వేయనండి నేనైతే. ఇలా ప్లెయిన్గానే బాగుంటుంది, నాకైతే ఇలాగే ఇష్టం అనమాట. ఇంకా ఇడ్లీ కూడా కుక్ అయిపోయింది. పాపకైతే వేసి ఇచ్చేస్తాను ఫస్ట్ అయితే. సో, ఒక 2 ఇడ్లీ స్నాక్స్ పెడతాను, 2 ఇడ్లీ తినేసి వెళ్ళని చెప్పాను అనమాట నేనైతే. ఓకే అని చెప్పింది. ఇంకా 4 ఇడ్లీ తీసి ఫస్ట్ అయితే ప్లేట్లో పెట్టేద్దామని అనుకుంటున్నా, ఎందుకంటే చల్లారుతూ ఉంటాయి కదా ఒక 2 ఇడ్లీ తినే వరకు అనేసి. ఇంకా మా పాప అయితే స్నాక్స్ ఏమన్నా పెట్టాలంటే ఫ్రూట్స్ లేదా బిస్కెట్స్ ఇలాంటివే తీసుకెళ్తూ ఉంటుంది. కానీ దోశ, ఇడ్లీ ఇలా బ్రేక్ఫాస్ట్ ఏమన్నా పెడతానమ్మంటే అసలు వద్దే వద్దంటది. జనరల్గా ఏంటంటే పిల్లలందరూ కూడా స్నాక్స్ టైంలో ఇడ్లీ కానీ పూరి ఇలా బజ్జీలు ఇలా తెచ్చుకుంటూ ఉంటారండి. దోశ కూడా తెచ్చుకుంటూ ఉంటారంట. కానీ మా పాప మాత్రం స్నాక్స్కి పెడితే ఫ్రూట్స్ పెట్టమంటది, లేదంటే బిస్కెట్స్ కానీ ఇలా చిన్న చిన్నగా తినటానికి తీసుకెళ్తుంది. కానీ ఇలా ఇడ్లీ కానీ దోశ కానీ అసలు ఇష్టపడదనమాట. అంటే తింటది బాగానే, కానీ స్కూల్లో తినడానికి ఎందుకు ఇష్టపడదో నాకు అర్థం కాదు. అలా తింటే తను కొంచెం హెల్తీగా మంచిగానే ఉండేదండి. పాప అయితే హెల్తీగానే ఉంది కానీ కొంచెం సన్నగా ఉందన్నమాట. కొంచెం స్ట్రాంగ్గా ఉంటే బాగుండని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇడ్లీ అయితే వేసేసాను అనమాట. చాలా బాగా వచ్చిందండి ఇడ్లీ అయితే. చాలా టేస్టీగా హెల్తీగా కూడా అనిపించింది నాకు. పాపకైతే తినిపించేస్తున్నా. కొంచెం వేడివేడిగా ఉందన్నమాట. ఇంకా నోట్లో పెట్టగానే కాలుతుంది ఇలాంటి వంకలన్నీ బాగా చెప్తుంది మా పాప అయితే. తినటానికి మాత్రం అస్సలు చూడదండి. సో నేను కూడా అంతే అనమాట సమ్ టైమ్స్ చిన్నప్పుడు. ఇంక ఇప్పుడైతే తినాలి తప్పదు, మనకి తెలుస్తుంది, వాళ్ళకి అర్థం కావడానికి ఇంకా చాలా టైం పడుతుంది. ఇంక ఈ రోజు నుంచి మా పాపకైతే ఎగ్జామ్స్ అనమాట, ఫైనల్ ఎగ్జామ్స్ అండి. సో ఇది అయిపోతే ఇంకా తను ఫస్ట్ క్లాస్కి వచ్చేస్తుంది అనమాట. చూస్తూ చూస్తూనే పాప ఎంత పెద్దగా అయిపోయింది అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఫైనల్ ఎగ్జామ్ ఇవాళ తెలుగు ఉంది. ఇంక ఇక్కడ నుంచి 17th వరకు ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. ఆ తర్వాత సమ్మర్ హాలిడేస్ అయితే ఇచ్చేస్తారనమాట. యాక్చువల్గా మే మంత్లో మంచిగా ప్లాన్ చేసుకున్నాం విలేజ్కి వెళ్ళటానికి అనేసి, కానీ సడన్గా మొన్న 1 వీక్ అయితే వెళ్ళేసి రావాల్సి వచ్చిందనమాట.
ఇంకా మళ్ళీ వెళ్తామో లేదో తెలీదు. సో చూడాలి. ఇంకా కూర అయితే చేసేస్తున్న, పాపకి ఇడ్లీ అయితే తినిపించి రెడీ చేసేసి స్కూల్కి పంపించేసాను అనమాట. ఇంకా కూర చేద్దామని అనుకుంటున్నా. సో ఆయిల్ అయిపోయిందండి, ఇక్కడ బాటిల్స్లో ఆయిల్ అయితే రిఫిల్ చేసి పెట్టుకుంటున్నా. గ్రోసరీస్ కూడా అసలు ఏం లేవన్నమాట ఇంట్లో. సో ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకునేదే ఉంది నాకైతే. వీళ్ళు ఇంట్లో ఉంటే ఇంతేనండి, ఒకటి ఉంటే ఒకటి ఉండదు. ఇంకా నేను కూడా కొంచెం ప్రాపర్ వేలో ఆ పనులన్నీ చూసుకోను అనమాట, కొంచెం అటు ఇటుగా అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా కొంచెం నేను మేనేజ్ చేసుకుందామని అనుకుంటున్నానండి. టైమింగ్స్ కూడా అసలు చాలా మైండ్ అంతా డిస్టర్బెన్స్గా చిందరవందరగా అనిపిస్తూ ఉందన్నమాట నాకైతే. సో విలేజ్ నుంచి వచ్చాక మరీ డిస్టర్బెన్స్గా ఉందండి ఇక్కడ ఇంట్లో పనులు కానీ, ఒకటి ఉంటే ఒకటి లేకపోవడం, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది నాకైతే. సో జూన్ వరకు వీళ్ళకి స్కూల్ రీస్టార్ట్ అవుతుంది కదా, అప్పటి వరకైనా మన లైఫ్ స్టైల్ కొంచెం సెట్ చేసుకుని అన్ని టైంకి అన్ని పనులు చేసుకోవటం అలవాటు చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి కొంచెం కూర అయితే మెల్లిగా వండుతున్నాను అనమాట, లేదంటే మార్నింగ్ అయిపోవాలి అసలు నిజం చెప్పాలంటే. సో బ్రేక్ఫాస్ట్ ఇదంతా కంప్లీట్ అయ్యే ముందే కర్రీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంట్లోనే కదా అని ధీమా వచ్చేసి పనులన్నీ కూడా డిలే చేసేసుకుంటూ ఉన్నానన్నమాట. సో దీనివల్ల ఏంటంటే రెస్ట్లెస్ అయిపోతుంది నాకు. సో అలానే ఖాళీ ఉండట్లేదు, పని అవ్వట్లేదు అన్నట్టు ఉందన్నమాట నా పని అయితే. సో ఇవన్నీ కూడా సెట్ చేసుకుందామని అనుకుంటున్నానండి కొంచెం. ఇంకా అలాగే మనకి హోమ్ టూర్ కోసం నేను కొన్ని క్లీనింగ్స్ స్టార్ట్ చేశానని చెప్పాను కదా. సో కిచెన్ బెడ్రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంకా నెక్స్ట్ హాల్ ఒకటి చేద్దామని అనుకుంటున్నాను. సో ఈ లోపల ఊరికి వెళ్ళటం అయితే జరిగింది కదా, అది కూడా నేను త్వరలోనే క్లీనింగ్ అంతా చేసేసి మంచిగా అప్లోడ్ అయితే చేసేస్తానండి. ఇంకా కిచెన్ క్లీనింగ్ అయితే చాలా డిసప్పాయింట్గా ఉంది నాకు, ఎందుకంటే నేను అనుకున్న రీచ్ అయితే రాలేదన్నమాట. అందుకే మళ్ళీ వీడియో రీ అప్లోడ్ చేయడం అయితే జరిగింది. సో లాస్ట్ టైం నేను కిచెన్ మేక్ఓవర్ చేసినప్పుడు 32K views వచ్చినాయి అనమాట. సో అదే ఎక్స్పెక్టేషన్ తోటి ఉన్నాను, అంతకంటే బెటర్గా చేశాను అనమాట ఈసారి క్లీనింగ్. కానీ ఎందుకో తెలియదండి, ఈసారి చాలా డౌన్గా ఉన్నాయి వ్యూస్ అయితే. సో చాలా డిసప్పాయింట్ అయిపోయాను. అంత కష్టపడి కిచెన్ అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ మొత్తం సర్దుకొని చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ మీ అందరికీ కూడా నచ్చాలని, నాకు నచ్చాలని చాలా కష్టపడ్డాను. అది కాకుండా 2 డేస్ పట్టేసింది అనమాట. కానీ వ్యూస్ అయితే సరిగ్గా రాలేదు. ఇంకా అంతే, చేసుకుంటూ అయితే మనం వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా మన సబ్స్క్రైబర్స్ చేతిలోనే ఉంది. సో అదనమాట. వీడియో చేసిన ప్రతి ఒక్కరూ లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా కర్రీ కూడా చేయడం కంప్లీట్ అయిందనమాట, ఆలు క్యాప్సికమ్ కూర. So thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.